నా జీవితంలో ఈ ఆత్మీయ యాత్రలో ఎన్ని ఆటుపోట్లలో నిర్దాక్షిణ్యంగా అవమానపరిచిన వాళ్ళు, నిర్దాక్షిణ్యంగా విమర్శించిన వాళ్ళు, నా గురించి, నా జీవితం గురించి, నా వ్యక్తిత్వం గురించి కనీసం ఏమాత్రం అవగాహన లేకుండా ఆడిపోసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ ఇంకా బ్రతికే ఉన్నారు. కానీ దేవుడిచ్చిన మహాకృప ఏమిటో తెలుసా? వీళ్ళందరినీ క్షమించటం. నా గురించి తెలియక నన్ను వ్యక్తిగతంగా కలవలేదు, నాతో వ్యక్తిగతంగా మాట్లాడలేదు, కేవలం నా సూటు బూటు చూస్తారంతే వీళ్ళు. ఏ రోజైనా వచ్చి సతీష్ కుమార్తో మాట్లాడారా? ఏ రోజైనా వచ్చి సతీష్ కుమార్తో కాసేపు గడిపారా? ఖచ్చితంగా చెప్పగలను, ఎవరైనా సరే నన్ను విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే, చేస్తున్న సేవను గురించి కానీ విమర్శించే ఏ ఒక్కరైనా సరే సతీష్ కుమార్ దగ్గరకు వచ్చి కలిసి ఒక 10 నిమిషాలు కూర్చొని ఈ దీన సేవకుడు, ఈ దేవ సేవకుడు కలిగి ఉన్నటువంటి వ్యక్తిత్వము, తత్వము ఏమిటో తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా జీవితంలో మళ్ళీ విమర్శించరు.